కాంతి కిరణమా, calvary tejama.
దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది మనము అన్నిటికంటే శ్రేష్టమైన రక్షణ పొందుకోవాలి అని. ఇంతకీ ఈ రక్షణ అంటే ఏమిటి? ఈ రక్షణ ఎలా పొందుకోవాలి? చాలామంది భూలోకంలో రక్షణ కొరకు ప్రయాసపడుతుంటారు. అంటే మనకు ఒక ఇల్లు కావాలి రక్షించబడటానికి, లేకుంటే మనకు పొలాలు స్థలాలు కావాలి కొంతకాలం క్షేమకరంగా ఉండడానికి, రక్షించబడటానికి, లేకుంటే మనకు ఆస్తులు అంతస్తులు కావాలి ఈ లోకంలో రక్షణ కలిగి ఉండడానికి, బంధు బలగాలు కలిగి ఉండాలి రక్షణ కలిగి ఉండడానికి. కొంతమంది సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుంటారు, వాళ్ళు బాడీ గార్డ్స్ని ఏర్పాటు చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికైనా వెళుతున్నప్పుడు ప్రమాదం జరగకుండా వాళ్ళని రక్షించడానికి. నా దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా భూలోకంలో తాత్కాలికమైన రక్షణలు. మనం ఒక బైక్ మీద వెళ్తాం, ఒక హెల్మెట్ ధరిస్తాం. దేనికి హెల్మెట్ అంటే తల రక్షించబడటానికి. అలాగే ప్రతి ఒక్కరు కారులో వెళితే సీట్ బెల్ట్. అలాగే ఎందుకు ఇవన్నీ అంటే రక్షణ. దేనికి రక్షణ? మన బాడీకి రక్షణ, మన శరీరానికి రక్షణ, ఈ లోకంలో మనం కొంతకాలం జీవించడానికి రక్షణ. అయితే దేవుని బిడ్డలారా, వీటన్నిటికంటే గొప్ప రక్షణ ఒకటి ఉంది. అదేమిటంటే మన ఆత్మకు రక్షణ. ఈ ఆత్మకు రక్షణ అంటే చాలామందికి తెలియదు. ఈ లోకానికి వచ్చినామా, పుట్టినామా, తింటున్నామా, తిరుగుతున్నామా, జీవితం ముగిస్తున్నామా, ఇంతవరకే. ఆ తర్వాత ఏమిటి అన్నది వీళ్ళకి తెలియదు. ఆత్మకు రక్షణ అంటే మనం తెలుసుకోవాలి దేవుని బిడ్డలారా. ఒక తండ్రిని ఒక కుమారుడు అడుగుతున్నాడట, తండ్రి గారు ఈరోజు ఆదివారం కదా, ఎక్కడికి వెళ్తావు అంటే, ఎక్కడికి ఏముందిరా, అటు సిటీకి వెళ్ళి కాసేపు అటు ఇటు తిరిగి వస్తాను టైంపాస్గా, రేపు అంటే రేపు ఉద్యోగానికి వెళ్తాను అన్నాడట. ఆ తర్వాత అంటే ఆ తర్వాత కూడా ఉద్యోగానికి వెళ్తాను అన్నాడట. ఆ తర్వాత ఆ తర్వాత ఉద్యోగానికి వెళ్తుంటాను, ఇంటికి వస్తుంటాను, వెళ్తుంటాను, వస్తుంటానని చెప్పిండట. ఇలా కొంతకాలం గడిచింది కదా, ఆ తర్వాత అంటే ఆ తర్వాత రిటైర్డ్ అయిపోతాను అన్నాడట. ఓకే, రిటైర్డ్ అయిపోతావు కదా, ఆ తర్వాత ఏం చేస్తావు అని అడిగినాడు. ఆ తర్వాత ఎక్కడికి వెళ్తావు అని అడిగిండట. ఎక్కడికి వెళ్తారు, ఇంక మీ పెళ్ళిళ్ళు చేసి మీ పిల్లల్ని ఎత్తుకొని ఇంటి దగ్గరే ఉంటాను అన్నాడట. ఆ తర్వాత ఎక్కడికి వెళ్తావు అని అడిగిండంట. ఇంకా ఆ తర్వాత ఎక్కడికి వెళ్తావు? ఆ తర్వాత నేను మరణిస్తాను అన్నాడట. మరి ఆ తర్వాత ఎక్కడికి వెళ్తావు అని అడిగిండట. అది దానికి ఆన్సర్ లేదు ఆయన దగ్గర. ఎందుకంటే మన ఆత్మకు రక్షణ చాలా అవసరమైనది. ఆత్మకు రక్షణ అంటే మన ఆత్మ పరలోకానికి వెళ్ళేదని అర్థం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యుగయుగాలు మన ఆత్మ జీవించడం అని అర్థం. అది చాలామందికి తెలియక ఈ భూలోకంలో ఈ భూ సంబంధమైన విషయాలను ప్రాకులాడుతున్నారు, పోరాడుతున్నారు.
కాబట్టి మనం రక్షణ పొందుకోవాలంటే ప్రాముఖ్యంగా మూడు విషయాల్లో మనకు పాలు పంపులు ఉండాలి రక్షణ పొందుకోవాలంటే. ఏంటి ఆ విషయాలు? మూడు విషయాలంటే, ఒకటి, మనం బాప్తిస్మము పొందడము. బాప్తిస్మము పొందడం. చాలామందికి బాప్తిస్మం గురించి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు కూడా. అసలు బాప్తిస్మం అంటే ఏమిటి? కొంతమంది అంటారు బాప్తిస్మం పొందినాం కాబట్టి ఇంకా రక్షణ అయినట్లే, పరలోకం వచ్చినట్లే అనుకుంటారు. కాదు కాదు, బాప్తిస్మం పొందినంత మాత్రాన మనకు పరలోకం రాదు. మూడు విషయాల్లో మనం తప్పక పాలు పంచుకోవాలి. ఎందుకు బాప్తిస్మము అంటే ఏమిటి? ఎందుకు బాప్తిస్మం తీసుకుంటామంటే దేవుని బిడ్డరా, మనము యేసు ప్రభులు వారిని స్వరక్షకునిగా అంగీకరించినట్లు అన్నమాట. అంటే యేసు ప్రభులు వారిని నమ్మినట్లు. బాప్తిస్మం అంటే యేసు ప్రభులు వారిని నమ్మినట్లు. ఏమని నమ్మినట్లు? దేవుడు అని నమ్మినట్లు. ఇంతకుముందు మనం ఆయన గురించి విన్నప్పటికీ పట్టించుకోలేదేమో, ఇంతకుముందు ఆయన గురించి మనకు తెలియదేమో, ఇంతకుముందు ఆయన రక్షణ పొందుకోవడానికి ఇష్టం లేక అనేక రకాలైన పాప వాంఛలు పడిపోయినామేమో. ఇప్పుడు వాక్యమైన తర్వాత, యేసు ప్రభువు అని తెలుసుకున్న తర్వాత మనము ఒక తీర్మానం తీసుకుంటాం. ఏంటా తీర్మానం? నాకు యేసు ప్రభు కావాలి అని. నేను ఇంకా ఆయన బిడ్డగా బ్రతకాలనుకుంటున్నాను, నేను ఆయన కొరకు బ్రతకాలనుకుంటున్నాను అని ఒక తీర్మానం తీసుకుంటాం. ఆ తీర్మానమే ఆ తీర్మానమే బాప్తిస్మము. ఒక ఒడంబడిక, ఒక నిబంధన. నా దేవుని పిల్లలారా, ఉదాహరణకి ఇశ్రాయేలు ప్రజలకు ఒక విధానం ఉంది. అదేమిటంటే, ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలుగా పిలువబడతారో, వారి జనాంగముగా వారి స్వాస్థ్యంగా మార్చబడతారో వారు సున్నతి చేయబడాలి. సున్నతి. ఇంతకీ ఏమిటి సున్నతి? వారు దేవుని ప్రజలుగా ఉండడానికి వారి యొక్క పురుషుల్లో ఈ సున్నతి చేయబడుతుంది. ఎవరికైతే సున్నతి చేయబడుతుందో వారు మాత్రం ఇశ్రాయేలీలుగా పిలువబడతారు. వారు మాత్రమే ఒకళ్ళకొకళ్ళు వివాహాలు చేసుకోవడం కానీ ఇవి జరుగుతాయి. ఈ సున్నతి లేని వారికి వాళ్ళ పిల్లల్ని ఇవ్వరు, వాళ్ళ పిల్లల్ని వీళ్ళు చేసుకోరు కూడా. అంటే దేవుని ప్రజలు అనేదానికి ఒక గుర్తు అంతే. ఒకవేళ అన్యజనులు కూడా దేవుని ప్రజలుగా మారాలి అని అనుకుంటే వాళ్ళు కూడా సున్నతి చేయించుకోవాలి, ఇంతే. అదేవిధంగా యేసు ప్రభులు వారు నా దేవుడు, యేసు ప్రభులు వారిని నా స్వరక్షకునిగా అంగీకరిస్తున్నాను, ఆయన నాకు కావాలి, నాకు దేవుడుగా కావాలి, నేను ఆయన కొరకు బ్రతకాలనుకుంటున్నాను అనేదే బాప్తిస్మ కార్యక్రమానికి సాదృశ్యం సాదృశ్యం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏమిటి అంటే నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడతారని బైబిల్ చెప్తుంది. కనుక ఎవరైతే యేసు ప్రభువు వారిని స్వరక్షకునిగా అంగీకరిస్తారో వారు యేసు ప్రభువు వారిని నమ్మినందువలన, నేను నమ్మినాను, ఇక నుంచి యేసు ప్రభువు వారి కొరకు బ్రతుకుతాను అని తీర్మానంతో ఈ బాప్తిస కార్యక్రమాన్ని తీసుకుంటారు. ఒకసారి పౌలు సీలలు చెరసాల్లో పడ్డారు. పౌలు సీలలు చెరసాల్లో పడ్డారు. చెరసాల్లో పడ్డప్పుడు ఆ జైలు ఆఫీసరు, ఆ జైలు అధికారి ఉన్నాడు కదా, ఆయన వాళ్ళని బాగా బాగా కొట్టి ఆ జైల్లో కాళ్ళు చేతులు కట్టేసి పడేస్తాడు. పడేసినప్పుడు దేవుని బిడ్డలారా, అక్కడ ఆ రాత్రి ఆ జైల్లో వారు ఏం చేస్తుంటారంటే, సహజంగా అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏం దేవుడు మాకు ఇలా చేసినాడు, మా పరిస్థితి ఏంటి, మా స్థితిగతులు ఏంటి అని భయపడుతుంటారు, బాధపడుతుంటారు. కానీ వాళ్ళు అలా లేరు. ఆ రాత్రి జైల్లో పాటలు పాడుతూ ప్రభుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. వీళ్ళతో పాటు అనేక మంది ఖైదీలు ఉన్నారు. అక్కడ అనేక మంది ఖైదీలు ఉన్నారు. వీళ్ళు అలా పాటలు పాడుతూ ప్రభుని స్తుతిస్తూ ప్రభుని ఘనపరుస్తూ ఉండగా ఒక్కసారిగా దేవుని యొక్క అద్భుత కార్యం జరిగి భూకంపం వచ్చేసింది. భూకంపం వచ్చి ఆ జైలు గోడలన్నీ కూడా కదిలించబడ్డాయి, పునాదులన్నీ కదిలించబడ్డాయి కదిలించబడ్డాయి. ఇక వెంటనే జైలు అధికారి భయపడిపోయిండు. అయ్యో ఇదేమిటి, సడన్గా భూకంపం రావడం ఏమిటి, ఈ జైలు గోడలను పడిపోవడం ఏంటి, ఖైదీలందరూ పారిపోతారేమో పారిపోతారేమో నాకు శిక్ష తప్పదు అని తనను తను చంపుకోబోతుంటే పౌలు గారు పిలిచి, ఏమొద్దు, చంపుకోవద్దు, మేము ఎక్కడికి పారిపోలేదు, మేము పారిపోయే వాళ్ళం కాదు, మేము భయపడే వాళ్ళం కాదు, మేము ఇక్కడే ఉన్నామని చెప్పి ఆయన్ని పిలిచి ఆయన చంపుకోపోతుంటే ఆపి ఆయనకి దేవుడు మాటలు చెప్తే ఆయన వీళ్ళని తీసుకెళ్ళి పరిచర్య చేస్తాడు. పరిచర్య చేసిన తర్వాత ఆయన ఒక మాట అంటాడు, అయ్యా మేము రక్షణ పొందుకోవాలంటే ఏమి చేయాలి, రక్షణ పొందుకోవాలంటే ఏం చేయాలి? అపోస్తలుల కార్యం పదహారు అధ్యాయం ముప్పై మూడు వచనం చదువుదాం. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి. నా ప్రియ దేవుని బిడ్డరా, ఆ జైలు అధికారి ఒక మాట అడుగుతాడు, అయ్యా నేను కూడా రక్షణ పొందుకోవాలనుకుంటున్నాను, ఈ రక్షణ పొందుకోవాలంటే ఏమి చేయాలి అని అడిగినప్పుడు జైలు అధికారికి పౌలు గారు చెప్తాడు, ఇదిగో యేసు ప్రభులు వారి యందు విశ్వాసముంచు, అంటే ఆయన నమ్ము, ఆయన్ని విశ్వసించు, ఆయన్ని దేవుడిగా అంగీకరించు, నీకు రక్షణ దొరుకుతుంది అన్నాడు. అని అన్న తర్వాత ఏం చేసిండో తెలుసా? ఆయనకు బాప్తిసం ఇచ్చినట్లుగా, ఆయన కుటుంబం అంతటికి బాప్తిసం ఇచ్చినట్లుగా లేఖనంలో రాయబడింది. అంటే దేని కొరకు ఈ బాప్తిస్మము? ఆయన ఎంతో కాలంగా మందిరానికి వెళ్ళలేదు, ఆయనకు బైబిల్ గురించి తెలియదు, ఆయనకు వాక్యం గురించి తెలియదు, ఆయనకు ప్రార్థన గురించి తెలియదు. కానీ జైలు అధికారి కుటుంబానికి ఆ రాత్రిలోనే, ఆ టైములోనే బాప్తిసం ఇచ్చేసిండు పౌలు గారు. చాలామంది బాప్తిసం విషయంలో ఇంకా ఎక్కువ కాలం టైం తీసుకుందాం టైం తీసుకుందాం అనుకుంటూ ఉంటారు, వాళ్ళ ఉద్దేశం అది. కానీ ఇక్కడ పౌలు గారు వెను వెంటనే బాప్తిసం ఇచ్చేసినాడు వాళ్ళకి. ఎందుకు బాప్తిసము దేనికి? పౌలు గారు చెప్పినాడు, నేను విశ్వాసం ఉంచుతాను, ప్రభు రక్షకుడని విశ్వాసం ఉంచుతానని గుర్తుకే బాప్తిసం అనేది. నేను నమ్ముతున్నాను, యేసు ప్రభుల వారిని నా స్వరక్షకునిగా నమ్ముతున్నాను, ఆయన నా దేవుడిగా నమ్ముతున్నాను, ఆయన అంగీకరిస్తున్నాను అనే దానికే ఈ బాప్తిసం అనేది. కాబట్టి అక్కడ జైలు అధికారి యొక్క కుటుంబము వెను వెంటనే బాప్తిసం తీసుకున్నారు. ఎంతమంది ఉన్నారు ఆ కుటుంబంలో తెలియదు, కానీ అందరూ బాప్తిసం తీసుకున్నట్లుగా లేఖనంలో రాయబడింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆ కుటుంబము రక్షించబడ్డట్లా కాదు, కానీ రక్షణ మార్గంలోకి వచ్చినారు. అంటే ఇంతకుముందు యేసు ప్రభుల వారి గురించి వాళ్ళకి తెలియదేమో, యేసు ప్రభుల వారి గురించి విన్నప్పుడు కూడా పట్టించుకోలేదేమో. ఇప్పుడు యేసు ప్రభుల వారు గురించి విని తెలుసుకొని ఆయన మార్గములోకి రావడానికి సిద్ధమైనారు అంటే ఒక ప్రయాణానికి టికెట్ తీసుకున్నారు అని అర్థం బాప్తీసం అంటే. ఇప్పుడు మనం ఈ ఊరు నుంచి వేరే ఊరు వెళ్ళాలనుకోండి, వెళ్ళాలన్నప్పుడు ఏం చేస్తాం మనం? టికెట్ తీసుకుంటాం. ఒక ట్రైన్లో వెళ్ళాలి, ముందే స్టేషన్కి వెళ్ళి టికెట్ తీసుకుంటాం. టికెట్ తీసుకోగానే మనం అక్కడికి వెళ్ళం, తర్వాత ప్రయాణం ఉంది, జర్నీ ఉంది. ఇశ్రాయేలు ప్రజలకు కూడా దేవుడు ఒక వాగ్దానం ఇచ్చిండు. అదేమిటంటే మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలోకి నడిపిస్తాను అని. ఇంతకు పాలు తేనె ప్రవహించే కనాను దేశంలోకి వారు నడిపించబడ్డారా? వారి కాల్బలం ఎంతమంది? ఆరు లక్షల మంది. అంటే ప్రయాణం కొనసాగించింది వారు యుద్ధము చేయగలిగిన వారే ఆరు లక్షల మంది. ఇక మిగతా స్త్రీలు, వృద్ధులు, పిల్లలు చాలామంది ఉంటారు, ఇరవై నుంచి ముప్పై లక్షల మంది. ఇంతమందికి ఒక ప్రామిస్, ఒక వాగ్దానం వచ్చింది. ఏమిటది? మిమ్మల్ని నిశ్చయముగా నేను పాలు తేనె ప్రవహించి కనాను దేశంలో చేరుస్తాను అని. ఇంతకు చేర్చబడ్డారా? నా దేవుని బిడ్డారా, ఇద్దరు మాత్రమే చేర్చబడ్డారని బైబిల్ రాయబడింది. ఎందుకంటే టికెట్ అందరికి ఉంది, వాగ్దానం అందరికి ఉంది, కానీ ప్రయాణంలో చాలామంది పడిపోయినారు. మన ఆత్మకు రక్షణ రావాలంటే మొదటిగా బాప్తీసం తీసుకోవాలి అని చెప్పే కదా. ఈ బాప్తీసం ఏమిటంటే ఒక టికెట్తో సమానం. బాప్తిస్మము తీసుకుంటే మాత్రమే పరలోకానికి వెళ్ళం. ఇప్పుడు సిలువ మీద దొంగ ఉన్నాడు, ఆయనకు బాప్తిస్మము లేదు, ఆయన పరలోక రాజ్యం వచ్చింది. కారణం ఏమిటి? మారు మనసు. అది కూడా మనం తెలుసుకుందాం దేవుని బిడ్డలారా. ఇక్కడ బాప్తిసు కార్యక్రమము దేని కొరకు అంటే మనం ఒక నిబంధన, ఒక ఒడంబడిక చేసుకోవడానికి. ఏ ఒడంబడిక, ఏ నిబంధన? ఇక నుంచి నేను యేసు ప్రభుల వారిని నమ్ముకుంటాను, ఇక నుంచి నేను యేసు ప్రభుల వారి కొరకు జీవిస్తాను. అందుకే మనం నీళ్ళలో పాతి పెట్టబడతాం. ఎందుకు తెలుసా? మరలా తిరిగి లేస్తాం నీళ్ళలో నుంచి. అంటే పాత జీవితం పాతి పెట్టబడి, ఇంతకుముందు తిట్టేవాడిని తిట్టేదాన్ని, ఇంతకుముందు గొడవలాడేవాళ్ళం, ఇంతకుముందు అబద్ధాలు ఆడేవాళ్ళం, ఇంతకుముందు దొంగలించేవాళ్ళం, ఇంతకుముందు పాపేచ్ఛలతో బ్రతికేవాళ్ళం. ఇప్పుడు అవన్నీ వద్దనుకుంటున్నాం. యేసు ప్రభుల వారే మాకు కావాలి, మా ఆత్మకు రక్షణ కావాలి అని ఒక నిబంధనకి గుర్తుగా, ఒక ఒడంబడికి గుర్తుగానే ఈ బాప్తిస కార్యక్రమం అనేది. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. అలాగే దేవుని బిడ్డారా, ఈ బాప్తిస కార్యక్రమం ఉన్నంత మాత్రాన మనకు పరలోక రాజ్యం రాదు, మన ఆత్మకు రక్షణ రాదు. కానీ ఇంకొకటి ప్రాముఖ్యమైనది ఏమిటంటే, ప్రాముఖ్యమైనది మారు మనస్సు. మారు మనస్సు. ఈ బాప్తిస కార్యక్రమం తర్వాత మనకు మనకు ఉండవలసింది మారు మనసు. లేఖనం చెప్తుంది, ప్రతివాడు మారు మనసు నిమిత్తము యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాలని ఉంటుంది అపోస్తుల కార్యములలో. మారు మనసు నిమిత్తము అంటే నేను మనసు మార్చుకుంటున్నాను అని. కొంతమంది బాప్తిసం పొంది కూడా మరల తిట్టేవారు, బాప్తిసం పొంది కూడా లోక సంబంధమైన విధానంలో బ్రతికేవారు, బాప్తిసం పొంది కూడా పాపేచ్ఛలతో బ్రతికేవాళ్ళు, బాప్తిసం పొంది కూడా పాత జీవితాన్ని విడవని వారు, చింత చచ్చిన పులుపు జావదన్న బ్రతుకులు బ్రతికేవాళ్ళు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, దేవుని వాక్యం ఏమి చెప్తుందంటే బాప్తిసము తర్వాత మనం మారు మనసు కలిగి జీవించాలి అని చెప్తుంది. మారు మనసు కలిగి.
అంటే టోటల్గా మన జీవితం మారిపోవాలి, మన క్రియలు మారిపోవాలి, మన విధి విధానాలు మారిపోవాలి, మన ఆలోచన మారిపోవాలి, మన స్థితిగతులు మారిపోవాలి, స్థితిగతులు మారిపోవాలి. ఇప్పుడు సిలువ మీద దొంగ గురించి మనం విన్నాం కదా. సిలువ మీద దొంగకి బాప్తిస్ము లేదు, కానీ మారు మనసు ఉంది. అంటే బాప్తిస్ము కంటే కూడా విలువైనది మారు మనసు, మారు మనసు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సిలువ మీద ఉన్న ఆయన దొంగ అని మనం చదువుతున్నాం. ఈ దొంగకు ఎలా దొరికింది రక్షణ భాగ్యము? ఈ దొంగ రక్షించబడ్డాడు. ఎందుకంటే యేసుప్రభువు వారు ఆయనతో ఒక మాట అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అన్నాడు, పరదైసులో ఉంటావు అన్నాడు. ఈ దొంగకు రక్షణ దొరికింది. ఈ దొంగకు రక్షణ ఎలా దొరికింది అంటే మారు మనసు పొందినాడు. ఇద్దరు దొంగలు ఉన్నారు యేసుప్రభుల వారికి, ఈ వైపున ఒక దొంగ, ఆ వైపున ఒక దొంగ. దేవుని బిడ్డారా, అయితే ఇద్దరు దొంగల్లో ఒక దొంగ ఏం చేస్తాడు? యేసుప్రభుల వారు శక్తిమంతుడట, గొప్ప దేవుడంట, సర్వాధికారట. ఈయన్ని అడిగి నేను సిలువ మీద నుంచి దిగి మరలా లోకంలోకి వెళ్ళిపోయి మరలా పాత జీవితాన్ని, నా ఇష్టానుసారమైన జీవితాన్ని బ్రతకాలని కోరి కోరుతాడు. అందుకని ఒక మాట అంటాడు యేసుప్రభుల వారిని, అయ్యా నువ్వు శక్తిమంతుడు అట కదా, నిన్ను రక్షించుకుని మమ్మల్ని రక్షించవచ్చు కదా అని. యేసుప్రభు ఆయనకు ఆన్సర్ ఏం చెప్పడు. ఇంకొక దొంగ ఉంటాడు పక్కన, ఆయన అంటాడు, అయ్యా నీవు శక్తిమంతుడు అని, నువ్వు రక్షకుడు అని నాకు తెలుసయ్యా. అయితే నేను తప్పు చేసినాను, నేను పాపం చేసినాను, ఇప్పుడు సిలువ మీద నుంచి దిగి బాప్తిసం పొందుకునే అవకాశం నాకు లేదు, నేను మారు మనసు పొందినాను, నాకు ఇంకా ఈ జీవితమే నాకు విరక్తి పుట్టిందయ్యా, నేను అనవసరంగా తప్పులు చేసినాను, పాపాలు చేసినాను, నేను పశ్చాత్తాపడుతున్నాను అని సిలువ మీదనే ఆయన పశ్చాత్తాపడుతున్నాడు. సిలువ మీదనే తన పాపాలు ఒప్పుకుంటున్నాడు. సిలువ మీదనే ప్రభువుకు తను అప్పగించుకుంటున్నాడు అప్పగించుకుంటున్నాడు చివరి క్షణాల్లో. ఒక ఆయన దేవుని బిడ్డలారా, సహజంగా మరణశిక్ష పడ్డవారికి చివరి కోరిక ఒకటి ఉంటుంది. ఆ చివరి కోరిక ఏమిటంటే ఏదైనా వాళ్ళు ఆశించింది తీసుకొచ్చి ఇస్తారు, లేకుంటే ఎవరినైనా చూపించమంటారు, వాళ్ళ బంధువుల్ని చూపిస్తారు, లేకుంటే ఏదైనా మంచి ఆహారం తినాలనుకుంటున్నారో తినిపిస్తారు, వాళ్ళ కోరిక ఏదైనా తీరుస్తారు, లాస్ట్ కోరిక. అయితే దేవుని బిడ్డరా, ఒక జైల్లో ఒక వ్యక్తి నీ చివరి కోరిక ఏంటి అని అంటే, చివరి కోరిక ఏంటి అని అంటే ఆ వ్యక్తి అన్నాడట, నాకు బాప్తిసం కావాలని అడిగాడు. దేవుని స్తోత్రాలు. ఎందుకంటే ఇక నేను ఎలా చనిపోతాను, రక్షణ పొందుకుంటాను, శాశ్వత జీవితాన్ని సంపాదించుకుంటాను అని కోరిక కోరిండట. వెంటనే వాళ్ళు బాప్తిస్మానికి సిద్ధపాటు చేసిండ్రట. శిలువ మీద దొంగ పరిస్థితి కూడా ఇప్పుడు అలాగే ఉంది. ఆయనకి ఒక కోరిక, చివరి కోరిక. అదేంటి ఆయన కోరిక అంటే, నేను మారు మనసు పొందాలనుకుంటున్నాను, నా పాపాలు ఒప్పుకుంటున్నాను, నీ రాజ్యం నాకు కావాలి, నా ఆత్మకు రక్షణ కావాలి, నాకు సహాయం చేయి ప్రభువా అని ఆయన్ని వేడుకున్నప్పుడు నా ప్రియమైన దేవుని బిడ్డరా, యేసు ప్రభువు వారు ఒక మాట అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని. కాబట్టి మన ఆత్మకు రక్షణ కావాలి అంటే రెండో విషయం ఏమిటంటే మనం మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలి.
అందుకే ఇశ్రాయేలు ప్రజలు ఆరు లక్షల మంది బయలుదేరినా ఆరు లక్షల మంది బయలుదేరినా అందులో మధ్యలో పుట్టిన వారు తప్ప, నలభై ఏండ్ల లోపు వారు తప్ప, ఎందుకంటే వాళ్ళ ప్రయాణం నలభై సంవత్సరాలు, నలభై ఏండ్ల లోపు వారు తప్ప అక్కడికి చేరింది మొత్తం కూడా ఇద్దరే. ఐగుప్తు నుంచి బయలుదేరిన వారిలో ఇద్దరే. ఎందుకు తెలుసా? వాళ్ళెవ్వరికి మారు మనసు రాలేదు. సీనాయి పర్వతం దగ్గర దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎప్పుడైతే వచ్చినాయి, వాక్యం ఎప్పుడైతే వచ్చిందో ఆ వాక్యానికి వాళ్ళు నిలబడలేకపోయినారు. గాలికి పొట్టెగిరిపోయినట్లుగా వాక్యానికి ఎగిరిపోయినారు. నేటి దినాలు చాలామంది బాప్తిస్మాలు తీసుకొని ప్రభు సన్నిధికి వెళ్ళి కొంతకాలం బహుగా బహుగా పరిగెత్తి పరిచర్యలు చేసి ఆ తర్వాత మొదటి ప్రేమను విడిచిపెట్టి మారు మనసు అనుభవాన్ని విడిచిపెట్టి లోకానుసారమైన విధానంలోకి వెళ్ళిపోయి ఏదో యథారాజా తదా ప్రజ అన్నట్టు బ్రతుకుతున్నారు. అంటే దేవుని వాక్యానుసారంగా జీవించకుండా, దేవుని వాక్యాన్ని నెరవేర్చకుండా, దేవుని వాక్యపు అడుగుల్లో నడవకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ మందిరాలకు వెళుతున్నారు, దేవుని సన్నిధికి వెళుతున్నారు. నా ప్రియ దేవుని బిడ్డరా, ఇది ఇది మారు మనసు అనుభవం కాదు. దేవుని దర్శనం ఒకటి చూసినప్పుడు కొందరు ఎత్తబడుతున్నారు, కొందరు విడవబడుతున్నారు. నా దేవుని బిడ్డరా, అయితే ఒక ఇంట్లో ఇద్దరు అత్త కోడలు ఉన్నారు. అత్త ఎత్తబడింది, కోడలు విడవబడింది. నాకు ఆశ్చర్యమేసి నేను ఆలోచిస్తున్నప్పుడు నేను విన్న సంగతి ఏమిటంటే, ఇదిగో ఆమె అన్యజనురాలైన అత్త దేవుని యందు భయభక్తి కలిగి మారు మనసు కలిగి జీవించింది కనుక ఆమె ఎత్తబడింది. ఈమె దేవుణ్ణి చిన్ననాటి నుంచి ఎరిగినది అయినా కూడా కోడలు ఆమె దేవుని గురించి సరిగా మారు మనసు లేని అనుభవంలో బ్రతికి ఆమె ఇక్కడ లోకానుసారమైన జీవితం జీవించి వేషధారణకు బ్రతికింది కాబట్టి ఆమెకు పరలోకం లేదని అక్కడ ఒక మాట నేను వినడం జరిగింది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనకు మారు మనసు చాలా అవసరం, చాలా అవసరం. ఎవరైతే ఆ మారు మనసు కలిగి జీవిస్తారో వారికి మాత్రమే పరలోక రాజ్యము దొరుకుతుంది, పరలోక రాజ్యం దొరుకుతుంది. వేషధారులకు పరలోక రాజ్యం ఉండదు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలతో దేవుడు ఇదే మాట చెప్పేవాడు, మీరు వేషధారులు, మీ లోపల అంతరంగంలో ఒకటి, మీ బయట ఒకటి, మీకు పరలోక రాజ్యం లేదని చెప్పేవాడు. కాబట్టి దేవుని బిడ్డారా, రెండోది మనకు కావాల్సింది మారు మనసు కావాలి. మన జీవితాన్ని మార్చుకోవాలి, ప్రభు కొరకు మార్చుకోవాలి, అలవాట్లు మార్చుకోవాలి, పరిస్థితులు మార్చుకోవాలి, స్థితిగతులు మార్చుకోవాలి, అన్నిటిని విడిచిపెట్టాలి, లోకాన్ని విడిచిపెట్టాలి, దేవుని కొరకు జీవించడానికి తీర్మానం తీసుకోవాలి. ఇక మూడోది మూడోది ఆయన శరీరము ఆయన రక్తము తిని త్రాగుట. ఇది చాలామందికి ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎందుకంటే బైబిల్లో ఇలా చెప్తుంది యోహాను సువార్తలో, నా శరీరము తిని నా రక్తము త్రాగువారే నిత్యజీవము గలవారు. ఈ మాట కొందరు విని అంటారు, అయ్యో ఈయన శరీరాన్ని ఎలా తిన్నిస్తాడు, ఈయన రక్తాన్ని ఎలా త్రాగనిస్తాడు, ఇంత విచిత్రంగా మాట్లాడుతున్నాడు, ఇంత విడ్డూరంగా మాట్లాడుతున్నారు అంటారు. యేసుప్రభులు వారు మన పాపాల కొరకు ఈ లోకానికి వచ్చినాడు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోవచ్చున్నారు అని.
కాబట్టి ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా ఏదో ఒక విధానమైన పాపంలో పడిపోయి, ఏదో ఒక విధానమైన లోక ఆశలో, దేహ వాంఛలో పడిపోయి దేవునికి దూరమైపోతున్నారు, సృష్టికర్తను మర్చిపోతున్నారు, నిత్యత్వాన్ని మర్చిపోతున్నారు. కాబట్టి యేసుప్రభుల వారు ఈ లోకానికి రావడం జరిగింది. ఎందుకు వచ్చింది యేసుప్రభుల వారు ఈ లోకానికి? మన కొరకు, మన పాపాల కొరకు సిలువలో బలి కావడానికి. యేసుప్రభుల వారు ఈ లోకానికి దేవుడుగా రాలా, ఒక నరుడుగా వచ్చినాడు. నరుడుగా ఎందుకు తెలుసా? మన పాపం నిమిత్తం సిలువలో బలి కావడానికి వచ్చినాడు. చాలామంది అడుగుతారు క్వశ్చను, యేసుప్రభుల వారు గొప్ప దేవుడు కదా, శక్తిమంతుడు కదా, సర్వాధికారి కదా, మరి ఆయన ఆయన ఎందుకు రక్షించుకోలేదు? ఆ సిలువ మీద నుంచి ఎందుకు దిగిరాలేదు? సిలువ మీద ఇంకొక దొంగ అది అడిగింది, నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని రక్షించవచ్చు కదా అని. నిజమే, యేసుప్రభుల వారు గొప్ప దేవుడే, సర్వాధికారే, కానీ సిలువ మీద దిగలేక కాదు. పేతురు గారు మలుకనే వ్యక్తి చెవి నరికినప్పుడు యేసుప్రభు చెప్తాడు, పేతురు అలా చేయొద్దు, నువ్వు వేల సైన్యాన్ని పంపిస్తాడు దేవుడు, నేను కావాలనుకుంటే నా తండ్రి, కానీ నేను ఎందుకు వచ్చినానో తెలుసా? సిలువలో బలి కావడానికి, సిలువలో ఆయన రక్తమంతా కార్చడానికి, సిలువలో ఆయన దేహమంతా కొట్టబడడానికి. ఎందుకు తెలుసా? తద్వారా మనకు రక్షణ కలుగుతుంది. మనం చేసిన పాపాల కొరకు ఆయన శిక్ష అనుభవించడానికి వచ్చినాడు. శిక్ష. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారట. అన్నకి తమ్ముడు అంటే చాలా ప్రేమ. తమ్ముడు గొడవల్లో పడి ఒక మర్డర్ చేసి పారిపోయి వచ్చినాడు ఇంటికి. తమ్ముని వస్త్రమంతా రక్తంతో నింపబడింది. అన్నడిగిండు కంగారుగా, ఏంట్రా ఇలా ఉన్నా, ఏమైందని. నేను ఇలా మర్డర్ చేసినాను. అప్పుడు అన్ననడట, సరే ఆ వస్త్రం నాకు నేను వేసుకుంటానడట. అప్పుడు తమ్ముడు ఇంట్లోకి వెళ్ళిపోయిండు. అన్నకు ఆ వస్త్రం ఇస్తే ఆ వస్త్రం అన్న వేసుకుని వెళ్ళిపోయిండట జైలుకి. ఇది ఒక కథే కావచ్చు దేవుని బిడ్డారా, ఒక స్టోరీనే కావచ్చు. ఇది యేసుప్రభుల వారు మన పట్ల చేసిన గొప్ప ఉపకారం. అదేమిటంటే మనం చేసిన పాపాలకు ఆయన శిక్ష పొందడానికి ఇష్టపడ్డాడు. అందుకనే మనం ఏ దేహముతో అయితే పాపాలు చేసినామో, ఏ దేహముతో అయితే ఏ శరీరముతో పాపాలు చేసినామో, చూపుతో, నడకతో, క్రియలతో, ఆలోచనతో, ప్రవర్తనతో, అదే దేహము కలిగి ఆయన ఈ లోకానికి వచ్చి మన పాపముల కొరకు ఆయన ప్రాయశ్చిత్తం చేయడానికి దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చినాడు. ఇశ్రాయేలు ప్రజలు పాత నిబంధనలో పాపం చేస్తే దేవుని మందిరానికి ఒక గొర్రెపిల్లని తీసుకెళ్ళి బలిచ్చేవారు. ఆ గొర్రెపిల్ల యొక్క రక్తమును ప్రోక్షిస్తే వారి పాపానికి పరిహారం చెందిందని వెళ్ళిపోయేవారు. అలాగే యేసు ప్రభువు వారు ఈ లోక మానవాళందరి పాపాల కొరకు బలిగా అవడానికి దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చినాడు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, అలా యేసు ప్రభువు వారు ఈ లోకానికి వచ్చి మన పాపముల కొరకు మన పాపముల కొరకు సిలువలో తన శరీరాన్ని నలగొట్టి తన రక్తాన్ని చిందించిండు. కాబట్టి రక్తము ప్రాణము.
దేహము మనము పాపములు చేసిన దేహం ఇది కనుక మన దేహము నిమిత్తం ఆయన దేహాన్ని నలగొట్టుకున్నాడు. నరకానికి వెళ్లకుండా మన ఆత్మను ఆయన రక్తము కార్చినాడు. మన పాపానికి జీతం మరణము, ఆ మరణం మనం పొందకుండా నా ప్రభు మరణించినాడు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, మనము ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకున్నప్పుడు, అంటే అది నిజంగా రొట్టె ఆయన శరీరం కాదు, నిజంగా ఆయన రక్తం కాదు. అక్కడ రొట్టె ద్రాక్షరసం ఉంటుంది. ఒక సాదృశ్య రీతిలో నమ్ముతున్నాం విశ్వాసముతో, ఇదిగో ఇది యేసు ప్రభువు యొక్క శరీరమే, ఇది యేసు ప్రభువు యొక్క రక్తమే అని నమ్ముతున్నాము కనుక ఆ శరీరాన్ని మనం తీసుకుంటూ ద్వారా, ఆ రక్తాన్ని మనం తీసుకున్నట్టు ద్వారా మనము దేన్ని అంగీకరిస్తున్నామంటే యేసు ప్రభువు యొక్క బలియాగమును అంగీకరిస్తున్నాం. నా పాపాల కొరకు ఆయన బలైపోయినాడు, నా దోషముల కొరకు ఆయన బలైపోయినాడు, నా నిమిత్తమైన రక్తం చిందించినాడు, నా నిమిత్తమైన ప్రాణం పెట్టినాడు, కాబట్టి నాకు రక్షణ దొరుకుతుంది అని మనం నమ్ముతున్నాం. కాబట్టి ఆయన శరీరము ఆయన రక్తము తిని త్రాగువాడు నిత్యజీవము గలవాడు అంటే మనము నా కొరకు ఆయన ప్రాణం పెట్టి రక్తం కార్చినాడు కాబట్టి, ఆయన శరీరం నలగొట్టబడింది కాబట్టి, నేను ఇప్పుడు ఆయన్ని నా సురక్షకునిగా అంగీకరించినాను కాబట్టి క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకున్నారని బైబిల్ చెప్తుంది. నేను ఆయన ధరించుకున్నా కాబట్టి ఇప్పుడు ఆయన బిడ్డగా నేను మార్చబడ్డాను, ఆయన పోలికలోకి మార్చబడ్డాను. ఇక ఆయన రక్తం నాలో ప్రవహిస్తుంది, ఆయన దేహం నా దేహం మారిపోయింది. అందుకనే మీరు దేవునికి ఆలయమై ఉన్నారని బైబిల్ చెప్తుంది. ఈ దేహముతో మనం ఏం పాపం చేయకూడదని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే మన దేహము దేవుని ధరించుకొని ఉన్నది. ఆయన శరీరం ఆయన రక్తము మన దేహంలోకి వెళ్ళిపోతుంది. ఒక సాదృశ్య రీతిలోనే కావచ్చు, కానీ దాన్ని మనం అంగీకరిస్తున్నాము కనుక యేసు ప్రభుల వారి యొక్క పోలికలోకి మనం మార్చబడడానికి ఇక్కడ ఈ బల్లారాధన కార్యక్రమమును ఒక సాదృశ్యంగా తీసుకుంటున్నాం. ఆ తర్వాత ఆయన మనకు మహిమ దేహం ఇచ్చి నిత్యత్వాన్ని ఇస్తాడని లేఖనం చెప్తుంది. ఇది మూడో విషయం. మనం దేవుని రాజ్యము పొందుకోవాలి అంటే, మన ఆత్మకు రక్షణ కావాలంటే నా దేవుని బిడ్డరా, మొదటిది నమ్మి బాప్తిస్మము పొందాలి. జైలు అధికారి కుటుంబం ఎలాగైతే నమ్మి బాప్తిస్మం పొందినారో అలాగా. రెండోది మారు మనసు కలిగి బ్రతకాలి. మనలో ఉన్న పాత జీవితాన్ని విడిచిపెట్టేసి, లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టేసి యేసు ప్రభుల వారి కొరకు నమ్మకంగా జీవించాలి, నమ్మకంగా జీవించాలి. ఎక్కడ కూడా లోపాలున్న సరిచేసుకుంటూ, అందుకే మందిరాలు, అందుకే వాక్యాలు, అందుకే దైవజనులు మనం నశించిపోకూడదని చెప్పి, మొదటి ప్రేమ నిడవకూడదని చెప్పి ఈ వర్తమానాలు చెప్పిస్తూ ఆయన రాకడ వరకు మన జీవితాల్లో ముగింపు వరకు ఆయన కొరకు నమ్మకంగా బ్రతకాలి, మారు మనసు కలిగి బ్రతకాలి. మూడవది, ఆయన శరీరంలో రక్తములు మనం పాలు పంపులు కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడే మనకు నిత్యరాజ్యము పరలోకం వస్తుంది, మన ఆత్మ రక్షణ వస్తుందని బైబిల్ చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం కూడా ఒకవేళ ఈ లోక సంబంధమైన రక్షణను వెతుకుతున్నామేమో, మన ఆత్మకు రక్షణ సంపాదించిన ఆలోచన మనం లేమేమో. బైబిల్ చెప్తుంది, నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నీ స్థితిగతులు ఎలా ఉన్నా నా ప్రభు మార్చి కృప చూపించి నీకు మేలు చేసి రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో అనేక విషయాల్లో నువ్వు రక్షణ వెతుకుతున్నావేమో కానీ అవి శాశ్వతమైనవి కాదు. కానీ ఇదిగో నీ ఆత్మకు రక్షణ, శాశ్వతమైన పరలోక రాజ్యము, అది సంపాదించుకో. నీ శరీర అవయవాలు కోల్పోయినా వాటిని వదిలిపెట్టే కానీ ఆత్మకు రక్షణ సంపాదించమని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఈ మాటలు విన్న మనందరం కూడా దేవుని బిడ్డారా, మన జీవితాల్లో ప్రభువుకి ప్రాధాన్యత ఇచ్చి మన ఆత్మరక్షణ కొరకు, ఆయన సహాయం కొరకు ఈ క్షణం ప్రార్థన చేయగలిగితే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎంత ఘోర పాపిపోయినా ఆయన క్షమించి కృప చూపి రక్షించి మేలు చేయవాడై ఉన్నాడని ప్రభువాక్యం సెలవిస్తున్న రీతిగా ప్రభు కృప కొరకు, ప్రభు సహాయం కొరకు, ప్రభు కనికరం కొరకు, ఆయన మేలు కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, కృప కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇంతవరకు నాయన అయ్యా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. రక్షణ అంటే ఏంటో మేము తెలుసుకున్నాం, రక్షణ ఎలా పొందుకోవాలో తెలుసుకున్నాము నాయన. నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడతారని తెలుసుకున్నాము తండ్రి. అలాగే ప్రభు మారు మనసు కలిగిన వారు నిత్యత్వాన్ని సంపాదించుకుంటారని, అయ్యా మీ శరీరంలో రక్తంలో పాలు పంచుకున్న వారికి పరలోకమని మేము విన్నాము తండ్రి. చాలామంది ఈ లోకంలో లోకం యొక్క ఆశల్లో, లోకం యొక్క ఆలోచనలతో బ్రతుకుతున్నారు తండ్రి. అయ్యా మారు మనసు లేని అనుభవాలతో బ్రతుకుతున్నారు నాయన. రక్షణ అంటే దూరంగా బ్రతుకుతున్నారు నాయన. ఇంకా పాపేచ్ఛలతో బ్రతుకుతున్నారు నాయన. అట్టి బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. ఇట్టి గొప్ప రక్షణ దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. అయ్యా జైలు అధికారి కుటుంబం ఎలా రక్షించబడ్డారో తండ్రి మేము విన్నాము. శిలువ మీద దొంగ ఎలా మారు మనసు పొందినాడో విన్నాము తండ్రి. మీ శరీరం రక్తం వలన మాకు నిత్యత్వం ఎలా వస్తుందో తెలుసుకున్నాము నాయన. ఓ గొప్ప తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో, ప్రతి ఒక్కరి హృదయాల్లో ఈ రక్షణ భాగ్యమును, ఈ కృపను, ఈ కనికరమును దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. ప్రతి బిడ్డ మారు మనసు కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఎవరి బాధల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, శ్రమల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, కన్నీళ్ళలో ఉన్నారో విడిపించమని వేడుకుంటున్నాము తండ్రి. వారి కుటుంబాల్లో మీ మేలు, మీ దీవెన, మీ ఆశీర్వాదం, మీ గొప్ప రక్షణ మెండుకు దయచేయండి. మీ ఉన్నతమైన కార్యములు జరిగించండి, మీ ఉన్నతమైన మేలులు చేసి, మీ ఉన్నతమైన సహాయం అందించి మీరే కనికరించండి. ఇంతవరకు తన ఈ మాటలు విన్న వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి మేలు తెలిపి మీ కృపా సమాధానం కాపుదల క్షేమం దయచేసి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకుని మేలు చేయమని, కృప చూపమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.